Hi friends, welcome back to our channel Rojaprasad trends. ఈరోజు అయితే మంచి డోలా సిల్క్లో మనకి ఈ కాంబినేషన్లో అయితే శారీస్ ఉన్నాయి. ప్యూర్ విస్కోస్ లాగానే ఉంది, కానీ ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకి weaving, zari weaving and border వచ్చేసి మనకి జకార్డ్ బార్డర్ అయితే ఉంటుంది ఇట్లాగా. ఇంకా శారీస్కి టాసెల్స్ కూడా వచ్చినాయి శారీ పళ్ళుకి. తర్వాత ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఉంటుంది శారీ బ్లౌజ్. Only 750 free shipping all over India అండి. ఇంకా ఈ శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. శారీ ఫోటో చూసుకోండి. Sari colour violet colour, purple కాంబినేషన్కి మంచి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ అయితే వచ్చింది. నేను ఇక్కడ వేస్తాను, మీరు డైరెక్ట్గా ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి శారీ అయితే బుక్ చేసుకోవచ్చు. Only 750 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మెజెంటా కలర్. మెజెంటా కలర్కి కూడా మనకి సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇట్లాగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. Only 750 free shipping all over India అండి. ఇట్లా వేస్తాను. శారీ వేర్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్. పింక్కి ఇంకా బ్లౌజ్ గురించి చెప్పలేదు కదా, బ్లౌజ్లో అయితే మనకి సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చినాయి. ఇట్లాగా అక్కడక్కడ సీక్వెన్స్ డిజైన్ వచ్చింది. అండ్ మధ్యలోది కూడా మనకి ప్రింట్ అయితే కాదండి, ఇది వీవింగ్. ఒకసారి నేను ఇట్లా కూడా చూపిస్తాను ఉల్టాలో. ఇది వీవింగ్ శారీ అండి. వీవింగ్ చూడండి, ప్రింట్ కాదు, మనకి వీవింగ్. ఇది ఉల్టాలో. నెక్స్ట్ వచ్చేసి మనకి సీదాలో. ఇది వచ్చేసి చీర పన్ను ఉంటుంది మనకి. పన్న వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే 80 సెంటీమీటర్ ఉంటుంది. మనకి ఫుల్ హ్యాండ్స్కి అయినా సరిపోతుంది, హాఫ్ హ్యాండ్స్కి అయినా సరిపోతుంది, చబ్బి చబ్బి ఉన్న వారికి కూడా సరిపోతుంది అండి. చీర పన్న ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ లెంత్ ఉంటుంది, అందుకోసం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇట్లా పెడదాం. Only 750 free shipping all over India. ఇది శారీ కదా. నెక్స్ట్ వచ్చేసి మంచి navy blue with pink colour combination blouse అయితే వచ్చింది. శారీ లుక్ ఇది. మనకి దీంట్లో ఇంతకుముందు 1050లో కూడా ఉన్నాయి. అది వచ్చేసి మంచి కాంబినేషన్తో క్వాలిటీలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లో 1050 కూడా గ్రీన్ అండ్ కృష్ణ కలర్లో ఉంది. లాస్ట్లో చూపిస్తానండి. టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి అవి. ఓకే, ఇది వచ్చేసి 750 free shipping all over India. Single sari courier ఉంది. మీకు టూ శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కృష్ణ కలర్. కృష్ణ కలర్కి మనకి కొంచెం లైట్ పింక్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ వచ్చింది. కనకాంబరం కలర్ లాగా అనమాట. శారీ ఇలా ఉంది. ఇంకా శారీకి టెసల్స్ వచ్చినాయి. శారీ లుక్ ఇది, కలర్ ఇది. అన్ని శారీస్కి ఉన్నాయి ఫొటోస్. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది శారీ. సూపర్గా ఉన్నాయండి శారీస్ మాత్రం, ఫుల్ హెవీ లుక్. మంచి జకార్డ్ వేవింగ్తో, జకార్డ్ బార్డర్తో, హెవీ లుక్ బ్లౌజ్తో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. Only 750, free shipping all over India. మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇంకా టూ శారీస్ ఉన్నాయి దీంట్లో. రామా గ్రీన్, పింక్ కలర్ కాంబినేషన్. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి బ్లాక్. బ్లాక్కి కూడా మనకి పింక్ కాంబినేషన్లోనే వచ్చింది. ఇది కొంచెం కనకాంబరం పింక్ లాగా అనమాట. సరే, రాణి పింక్, కనకాంబరం పింక్ అట్లా. Only 750, free shipping all over India. మీరు ఇక్కడ ఉన్న శారీస్లో ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ ఒకసారి శారీస్ అన్ని చూపించు. Only 750, free shipping. Sari wear చేసినప్పుడు ఇలా ఉంటుంది. శారీ పళ్ళుకి టెసల్స్ వచ్చినాయి మన. Contrast blouse, weaving sari and jacquard border, checks కూడా వీవింగే అండి. ప్రింట్ అయితే ఎక్కడ లేదు. ఇవి మొత్తం complete weaving saris. Only 750, free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. సింగిల్ శారీ కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఇంకా మీకు డబుల్ కావాలన్నా, ఇంకా ఇది మొత్తం బల్క్ కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేసి మీకు బుక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. Super colour combination. Okay, ఇంకా ఆలస్యం ఎందుకు? స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ బుక్ చేసుకోండి. ఇంకా తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.